నమస్తే నేను కవిత వెల్కమ్ టు డ్రీమ్ న్యూస్ అయోధ్య రామ మందిర నిర్మాణానికి సంబంధించి భవ్య దివ్య నిర్మాణం అయితే జరిగింది ప్రాణ ప్రతిష్ట జరగబోతోంది అయితే ఆగమ శాస్త్రం ప్రకారం ప్రారంభోత్సవం జరగట్లేదు ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత రెండు మూడు అంతస్తుల నిర్మాణం ఎందుకు జరుగుతోంది ఆగమ శాస్త్రాలని అనుసరించట్లేదు కాబట్టి మేము పీఠాధిపతులుగా వెళ్ళట్లేదు అనేటువంటిది మాట వినిపిస్తోంది దీంతో పాటుగా అసలు రామాయణం అనేది చరిత్ర కాదు రాముడికి ఎలాంటి చరిత్ర ఉంది కేవలం పురాణాలని చెప్పినంత మాత్రాన దాన్ని మనం ఒక ప్రాతిపదికగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందా ఇవన్నీ మాటలు వినిపిస్తున్నాయి వీటన్నిటి గురించి మనం మాట్లాడుకుందాం ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు రాధా మనోహర్ దాస్ ప్రభుజీ హరే కృష్ణ ప్రభుజీ అమ్మా శ్రీరామ్ అమ్మ హరే కృష్ణ జై శ్రీరామ్ ఇది ఫేస్బుక్ల్లో వాట్సప్ల్లో ఇన్స్టాగ్రాముల్లో లేకపోతే యూట్యూబుల్లో సోషల్ మీడియాలో ఎక్కువ తిరిగేటువంటి వార్తలు ఇవి మీరు ఇదంతా గుదిగుచ్చి అడిగారు చాలా సంతోషం ఆగమం గురించి ఎవరు మాట్లాడితే బాగుంటుంది అంటారు కమ్యూనిస్టులు అయితే మాట్లాడకూడదు ఎందుకని లిక్యూస్టులు వాళ్ళకి అసలు ఏ మతమో లేదు కాబట్టి పాయింట్ వన్ ఏ కూడా వస్తుంది పీఠాధిపతులు ఎవరైతే సర్టెన్ పీపుల్ దానికోసం పనిచేశారో ఎవరైతే దాన్ని మళ్ళీ నిర్మాణం చేయడానికి త్యాగాలు చేశారో నిలబడ్డారో వాళ్ళు అంత తెలియకుండా చేయట్లేదు నెంబర్ వన్ నిజంగా నిజంగా ఎవరైతే మీరు పీఠాధిపతులు అన్నారో వాళ్ళకి జ్ఞానం ఉంటే ఇఫ్ ఇట్ ఇస్ సో మీ వాళ్ళు అని ఉంటే మీడియా వక్రీకరణ కాకుండా ఎందుకంటే మనం తెలుసు చిన్నప్పుడు ఏదో మనం ఏదో అంటే ఏదో బయటకు వస్తుంది కదా రామా అంటే అన్నట్టు మనకి మహాభారతంలో చెప్పారు వయం పంచాధికం శతమని అంటే ఏమిటి ధర్మరాజు పాండవులు అడవిలో ఉన్నప్పుడు వనవాసంలో ఈ ఉంటారు కౌరవుల్ని అటాక్ చేశారు ఎవరు ఈ యక్షులు గంధర్వులు అర్జునుడు భీముడు చపట్లు కొట్టి కాగల కార్యం గంధర్వులే చేశారు అన్నారు కానీ ధర్మరాజు ఏమన్నాడు మరి వాళ్ళకి మనకి జగడం ఉంది కాదని చెప్పను అది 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 ఎప్పుడు మనం మనం ఉన్నప్పుడు మనం మనం ఉన్నప్పుడు అది వాళ్ళు వంద మంది మనం ఐదుగురం కానీ బయట వచ్చినప్పుడు మనం నూట ఐదుగురం వయం పంచాధికం శతం ఇది ధర్మరాజిచ సూత్రం నిజంగా మీదు అన్నది నిజమైతే ఇఫ్ ఇట్ సో వాళ్ళు ఎవరితో డిస్కస్ చేయాలి ఫేస్బుక్లో అవి డిస్కస్ చేయకూడదు ఫోన్లు చేయాలి ఎవరికి సత్యం ప్రార్థన చేయాలి రోడ్డు ఎక్కారంటే అది పబ్లిసిటీ అంతే అర్థమైంది చెప్పడానికి కుదరలేదు అనుకుందాం వీళ్ళ మాట వినని స్థితి ఉన్నప్పుడు వీళ్ళు మాట్లాడే ఉపకారం లేదు వాతావరణం పాడు చేయడం తప్ప కదా ఇంకో విషయం భగవంతుడు దయామైడండి దయలేనివాడలో భగవంతుడే కాదు ఎవరు మెసేజ్ పెట్టారు మా దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడని నేను చెప్పా నన్ను ప్రేమించకపోతే వాడు దేవుడే కాదు నేనే ప్రేమిస్తున్నాను కదా మనిషిని నన్ను తిట్టిన కూడా నేను సారంట ఆఫ్టర్ ఆల్ జస్ట్ హ్యూమన్ బీయింగ్ మీ దేవుడు ఎలా ఉంటాడు కదా కన్నప్ప భక్త కన్నప్ప నీళ్ళు ఎలా పోసాడు కదా కదా ఏం పెట్టాడు నైవిజయం తిన్నాడు మాంసం పెట్టాడు మీరు శ్రీకృష్ణదేవరాయలు వారు అష్ట ఆయన పేరు ఒక కవి పేరు గుత్తులే ఆయన ఈ తిన్నల గురించి చెప్తారు అప్పుడు అలా అడవిలో పడి ఉన్న శివలింగానికి ఇలాగా నోటితో శుభ్రం చేసి ఇలా చేసాడు అని శివుడు అసలు ఏంట్రా తుప్పుకు తుప్పుకు బ్యాచా నువ్వు నోటితో ఊశ ఇలా ఏమైనా మాట్లాడా ఏంటరా మాస ఎలా అన్నాడా అసుతోషుడు భావంతుడు అంటే సులభుడు బెదిరించేవాడు గాడు కాదు ఇది అది కాక రాముడికి సంబంధించిన విషయం టాపిక్ ఇది రాముడు ఎవరిని క్షమించాడు ఎవరైతే తన భార్య నెత్తికి ఆ రావణాసురుడికి ఏమన్నాడు తెలుసా ఎవరో అడిగారు ఏమండి మీరు విభీషణ్కి రాజ్యాభిషేకం చేస్తారు చేశారు ఆ సముద్రంలో నీళ్లు పోసేసేసి ఎవరది మన రామేశ్వరం పక్కన ఉంది ధనుష్కోటి ఇప్పుడు మీరు ఈ సీఎం అని అనౌన్స్మెంట్ చేశారు అక్కడ సీఎం ఇంకా చచ్చిపోలేదు ఒకవేళ ఈ రావణాసురుడు లక్ వదిలేసి సీతం వదిలేసి మీ కాళ్ళ దగ్గరికి వచ్చి సన్ అయిపోతే వాట్ యుల్ టు అన్నారు అని నోరుదే అం లేదు రాముడు ఏం పర్లేదు అయోధ్య చేస్తా అది గచ్చద్ది గచ్చు ఇచ్చి కొడతాడు సరే రావణా చచ్చిపోయాడు ఎన్ని మనం మెసేజ్ పెట్టినా మెసేంజర్ పంపినా వినలేదు వాడు ఇతనికి అంత్యక్రియ చేయమన్నారు విభీషణుతో నేను చేయను వాడు చాలా మంచిది కాదు ఈజ్ నాట్ కరెక్ట్ అన్నాడు అప్పుడు రాముడు చెప్పాడు యు ఆర్ నాట్ కరెక్ట్ నౌ ఎందుకంటే మరణాంతరే నవైరం చచ్చిపోయా వైరం ఏమిటి నువ్వు చేయబోతే నేను చేహత్త ఎందుకంటే యు ఆర్ మై బ్రదర్ యు ఆర్ లైక్ మై బ్రదర్ ఈజ్ ఆల్సో లైక్ మై బ్రదర్ బికాజ్ యు ఆర్ మై బ్రదర్ ఇది రాముడు శత్రువు పట్ల వ్యవహారం శత్రువు పట్లే రాముడికి అంత కన్సర్న్ ఉంటే తన కోసం తన కోసమే తప్పిస్తూ తమ తమనామే జపిస్తూ తన కోసమే జీవిస్తుండే వాళ్ళ పట్ల ఈ అంటడా అది ఏమన్నా ఎడ చెప్పండి ఇంకో సీతాదేవి అక్కడ లంకలో ఉన్నప్పుడు హనుమంతుడు అమ్మా ఇలా అందర అన్నాడు ఎందుకు నాయన ఎందుకేమిటి నేను ఏడిపిస్తున్నారు కదా అన్న ఎందుకు ఏడిపిస్తున్నారు నేను ఇక్కడ ఉండబట్టి నేను ఇక్కడ ఎందుకున్నాను రావణాసుడు ఎత్తుకొచ్చాడు కాబట్టి రావణాసురుడు ఎందుకు ఎత్తుకొచ్చాడు నేను జింకా అన్నాను కాబట్టి బికాజ్ ఆఫ్ జింకా సీతా వెంటూ రంకా అంటే సీతాదేవి అక్కడికి వస్తేనే సినిమా పూర్తి అవుతుంది రావణాసురుడు అనే పాత్ర ముగిసిపోవాలి ఎందుకంటే ఇంకా వెనక్కి వెళ్తే భాగవతంలో శాపం ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ సీతాదేవి మనకి ప్రతీక మనకంటే జీవాత్మ శ్రీభాషాచారు పేరు విని ఉంటారు మహానుభావుడు చాలా స్పష్టంగా చెప్పారు రామాయణం రాముడు పరమాత్మ సీత జీవాత్మ హనుమంతుడు గురువు గారు గురువుగారు ఏం చేశారు ఆత్మను తీసుకొచ్చి పరమాత్మతో కలిపారు ఈ సీతాదేవితో హనుమ హనుమంతుడు అమ్మ వెళ్ళేసేస్తా అన్నాడు ఎందుకు వేసేస్తావు అంటే నేను ఏర్పిస్తున్నారు కదా నన్ను ఎందుకు ఏర్పిస్తున్నారు నేను ఇక్కడ ఉండబట్టి నేను ఇక్కడ ఎందుకున్నాను జంక అడిగాను ఆ కోసం అల్లు వెళ్ళేసరికి వెళ్ళి చెట్టుకొచ్చాడు మళ్ళీ జనకుడు కూతురుని కదా జనకుడు అంటే ఎవరండి జ్ఞానంలో తోపు సుఖదేవుడికే జ్ఞానం ఇచ్చినాను మరి అలాంటి ఆయన కూతురును కదా బంగారు జింకు ఉంటుందా ఆలోచించవచ్చు కదా నేను ఆలోచించలేదే అంటే సీతాదేవి మహాశక్తి ఆవిడ అమ్మవారు కానీ ఇక్కడ పాత్ర ఏంటి ఆవిడ ఒక జీవాత్మక ప్రతీక రాముడు దేవుడే కానీ అక్కడ సార్ ఆయన సన్ ఆఫ్ దశ కదా మా ఇంటి ఆవిడ సీత మా తమ్ముడు లక్ష్మణుడు ఇలాగే మాట్లాడాడు మా ఊరు అయ్యొచ్చు మీ దేవుడని వాళ్ళు చెప్పినా ఒప్పుకోలేదని ఎందుకంటే ఇక ఏమేజ్ వాళ్ళు ఆయన అలా ఉంటేనే వాడిని చంపగలడు అది అది దాని విధానం అంతే మరి కృష్ణుని ఎలాగదే పుట్టడమే రావడమే శంకుచక్ర కథా పద్మాలతో కనబడిపోయి ఎస్ ఆయన దే సుప్రీం అని వాళ్ళ మనల్ని చెప్పేశాడు అది ఇంకా చివరి వరకు అలా ప్రూవ్ చేస్తూనే ఉన్నాడు సరే ఈ సీతాది ఏముందో తెలుసా ఆయన వాళ్ళన్నేదో తిడుతున్నారనో అరుస్తున్నారనో నువ్వు హట్ అయ్యావు నిజమే కానీ వాళ్ళు ఎందుకు నన్ను అలా చేస్తున్నారు వాళ్ళు దే ఆర్డర్ ఆర్డర్ క్యారియర్స్ అంతే వాళ్ళు జస్ట్ టూల్స్ ఆఫ్ రావణ రావణాసురుడు చెప్పే వాళ్ళు చేస్తున్నారు అని చెప్పి సీతాదేవి గొప్ప మాట చెప్పింది నాకు చిన్న అపరాధతి ఎవరన్నా రామాయణాన్ని ఫాలో అయితే సూసైడ్ చేసుకోరు అంటే మైండ్ వీక్ అవ్వదు నాక చిన్న అపరాధతి అంటే లోకంలో తప్పు చేయని వాళ్ళు ఎవరు ఉంటారా ఎవరిది ప్రశ్న సీతాదేవి అంటే ఎంత క్షమాగుణంతో ఎవరు తన్న హింసించేవారి పట్ల అసలు ఇది సీతాదేవి లక్షణం మాత్రమే కాదు సహజంగా మనందరి బ్లడ్లో ఉంది అది మనం ఎలాంటి వాళ్ళం ఏదన్నా నష్టం కష్టం అయితే ఏం చేస్తాం పూర్వకర్మ అలా ఉంది అంటుండే రాజు తలరా తలరాజు ఎక్కడ వద్దు ఎప్పుడో సీతాదేవి ఎప్పుడో రాముడు వాళ్ళనిద్దరిని పూజించి ఆరు లక్షల ధనంతో కట్టిన రామదాసు గారు కూడా ఏం పడారు క్రూర కర్మముళ్ళు నేరక చేసి నేరములెంచకు రామా దారిద్ర్యము పరిహారమునివ్వే దైవ రామ అమ్మ విషయం ఏంటంటే రాముడు ఉన్నాడని కేవలం ఏదో అయోధ్యవాళ్ళు మాత్రమే నమ్మట్లే ప్రపంచంలో చాలా చోట్ల నమ్ముతున్నారు మన దేశం కాని చోట్ల కూడా నమ్ముతున్నారు మనకంటే బాగా బాలీ ద్వీపం అక్కడ ముస్లిములుగా మారిపోయినప్పటికీ కూడా వాళ్ళ ఇళ్లలో ఉన్నారు ఓకే ఇంకో విషయం రాముడు దేన్ని బట్టి మనం మాట్లాడుతాం రామాయణాన్ని బట్టి మాట్లాడతాం అలాగే మీరు రామభద్రాచార్యులు వారు ఇదే రామజన్మభూమి అని కన్ఫర్మ్ చేసిన వ్యక్తి పుట్టు అందుడు కోర్టుకు వచ్చి యాక్షన్ చెప్పారు ఎలా కన్ఫర్మ్ చేశారు మీరు అని అడిగితే ఆయన ఋగ్వేదంలోంచి ఒక ఉదాహరణ ఇంకా మిగిలినవి చెప్తూ చూడండి సరయు నదికి ఎంత దూరంలో ఉంటుంది అని చెప్పారు కోర్టు ఇంకొక మాట్లాడడానికి లేక తీర్పిచ్చారు ఇంకోటి పోనీ రామాయణము లేకపోతే ఇంకోటి నువ్వు ఒప్పుకోకు కాసేపు ఈ దేశానికి బాబర్కి ఏంటి సంబంధం బాబరి డొకైట్ దొంగడు దొంగలకో డెకాయిట్ టైము డెకాయిట్ టిప్పు సుల్తాను వాళ్ళ నాన్న డెకాయిట్స్ హూ రూయింగ్ థౌజండ్స్ ఆఫ్ టెంపుల్స్ ఇప్పుడు దొంగోడికి మాకు సంబంధం ఏంటి వాడి మతం ఏదైనా సరే మందు మీ తమ్ముడు గుడితే ఏంటి మా అన్నయ్య గుడితే ఇద్దరు దొంగలే కదా అది అయితే ఇక్కడ ఆగమాలని అనుసరించట్లేదు ఇప్పుడు ఫస్ట్ అంతస్తులో మీరు చాలా లాంగ్ ఇప్పుడు ఇప్పుడు అంతస్తుల్లో భవ్య దివ్య రామ మందిర నిర్మాణం అని అన్నారు ఇప్పుడు కేవలం గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే అయింది ఇరవై రెండో తారీఖున అందులో బాలరాముడి ప్రాణ ప్రతిష్ట జరుగుతుంది మిగతా ఫస్ట్ సెకండ్ ఫ్లోర్స్ అనేవి నిర్మాణం ఇప్పటికి జరగలేదు అందులో ప్రాణ ప్రతిష్ట జరిగిన తర్వాత పైకి హెవీ మెషినరీ వెళ్ళి లేకుంటే కాళ్ళతో తొక్కుతూ ఫస్ట్ సెకండ్ అంతస్తున్నా తర్వాత గోపురం ఇవన్నీ నిర్మించడం అనేది కలషం పెట్టేసేది కలశం అయిపోయింది సో హెవీ మెషినరీ వెళ్తుంది కాళ్ళతో తొక్కుతారు లేకుంటే ఇంత వర్క్ అనేది జరుగుతుంది లోపల మనం అంత ప్రతిష్ట చేసిన తర్వాత ఇవన్నీ చేయాల్సిన అవసరం ఏముంది ఇంకా ఆగొచ్చు కదా ఇన్ని వందల సంవత్సరాలుగా ఆగిన తర్వాత కోర్టు కేసు కూడా వచ్చి అది జడ్జిమెంట్ వచ్చిన తర్వాత హడావిడిగా జరపాల్సిన హడావిడ హడావిడం లేదు కాలం నిర్ణయించుకుంది ఇన్ని వందల సంవత్సరాలు ఆగింది ఇప్పుడు ఎందుకు జరుగుతుంది చూడండి ఏదైనా మనకి సంస్కృతంలో మాట ఉంది తేన వినా తృణాగ్రమ నా నలతి ఇప్పుడు మీకు టైం ఇచ్చాను లెవెన్ టు ట్వెల్వ్ అన్న కానీ మనం ఆల్మోస్ట్ వన్ అయిపోయింది ఇప్పుడు మీరు అనుకున్నట్టు నేను అన్నట్టు అవలేదే అవునా అవునా సో తేన వినా తృణాగ్రమపి నా చలతి అంటే అర్థం ఏంటంటే ఆయన ఆజ్ఞ లేకుండా పోచ కొస కూడా కదలదు కాబట్టి రాముడికి బిల్డింగ్ లేకపోతే ఇంత బిల్డింగు ఇంత విషయం జరుగుద్దా నిన్న పద్నాలుగు లక్షల దీపాలతో రాములు వారిని చిత్రించారు దీపాలతో రంగురంగుల దీపాలతో సో కొన్ని లక్షల మందికి ఉపాధి లభిస్తుంది కొన్ని లక్షల కోట్ల వ్యాపారం జరుగుతుంది లోకానికి శాంతి జరుగుతుంది కదా ఇంకో విషయం ఈ ఇప్పుడు ఎవరైనా అంటే ఇంకా మన ఎలిఫెంట్ బాక్స్ డాక్స్ బాక్స్ అది ఎప్పుడు ఉంటుంది ఇప్పుడు రామమందిరం ఎవరి వలన అయ్యింది అనే ప్రశ్న వచ్చింది అనుకోండి ఎవరెవరు త్యాగాలు చేశారో వాళ్ళ వలన అయ్యింది కదా ఇప్పుడు ఎవరు కామెంట్ చేస్తున్నారో వాళ్ళ వలన అయితే అవలేదు దానివల్ల కామెడీ స్పూన్స్ ఇప్పుడు ఎవరైతే కామెంట్లు గట్టి మీద కూర్చొని చేస్తున్నారు వాళ్ళ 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 పార్టిసిపేషన్ అయితే లేదు కదా నేను వెళ్ళాను అయోధ్యకి తొంభై రెండులో కరసేవకి మళ్ళీ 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 వెళ్ళా మళ్ళీ మళ్ళీ వెళ్తా ఇంకో విషయం ఈ బల్ల ఎక్కడ పెట్టినా ఎక్కడ పెట్టినా మా ఇష్టం మీ ఇష్టం ఏం లేదు